కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలనే లక్ష్యంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కరీంనగర్ జిల్లా జమ్మికుంటకు చేరుకుంది. కొత్తపల్లి చౌరస్తాలో వికసిత్ భారత్ ప్రచార రథం ఏర్పాటు చేసిన అధికారులు ప్రజలకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా అనేక పథకాలు ప్రజలకు తెలియజేయడమే కాకుండా వాటిని ఉపయోగించుకునేలా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఉపయోగపడుతుందని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు సామాన్య జనానికి, అట్టడుగు వర్గాలు కూడా చేరాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ యాత్ర కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ యాత్రలో భాగంగా ఈ ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు చాలా ఉన్నప్పటికీ కనీస అవగాహన లేకుండా అర్హత ఉన్న వాళ్ళు కూడా దీనికి దరఖాస్తు చేసుకొని పొందలేకపోతున్నారు. కావున ప్రతి గ్రామ గ్రామాన ఈ పథకాల గురించి అవగాహన కల్పించి అర్హులు ఎవరైనా ఉన్నట్టయితే అప్పటికప్పుడే దరఖాస్తు చేసుకొని వాళ్ళ సమస్య పరిష్కరించి అర్హులందరికీ ఆ పథకాలు ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
దీని స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జేజేబీవై ఏంటంటే దీనిలో 18 నుంచి 50 సంవత్సరాల వాళ్ళు జాయిన్ అయితే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుంది 430 రూపాయల ప్రీమియంతో. చాలా చక్కటి స్కీము. అలానే సురక్షా బీమా యోజన అనేది ఓన్లీ 20 రూపాయలతోనే మనకు 18 నుంచి 70 సంవత్సరాల వాళ్ళకి 2 లక్షల రూపాయల ప్రమాద బీమా. అలానే అటల్ పెన్షన్ యోజన అనే ఒక స్కీము, పెన్షన్ కొరకి 60 సంవత్సరాల తర్వాత రావడానికి పెన్షన్ యోజన 1,000 నుంచి 5,000 వరకు ఎలా పొందవచ్చు అనేది దాని గురించి. దాని తర్వాత 60 సంవత్సరాల తర్వాత దానిలో 8,50,000 రూపాయలు అనేది ఒక కార్పస్ ఫండ్ రూపకంగా 5,000 రూపాయలు పెన్షన్ చేసినట్టయితే వస్తుందని చెప్పి దాని గురించి ఈ అవగాహన కల్పించిన తర్వాత చాలామంది దీనిలో ఈ స్కీమ్లలో ముఖ్యంగా ఈ PMJJBY, PMSBY స్కీమ్లో ఎన్రోల్ చేసుకున్నారు. అక్కడే ఎన్రోల్ చేసుకున్నారు. దాదాపు ఒక 100-150 మంది ఒక్కొక్క క్యాంపులో అట్లా ఎన్రోల్ చేసుకున్నారు.